Hello everyone, good morning. నేను మీ రాజీ. ఇక్కడ చూడండి, ముఖ్యమైన వ్యక్తులు మారుపేర్లు చదవమని చెప్పాను కదా, మారుపేర్లు లేదా బిరుదులు. ఇక్కడ చూడండి, అంతర్జాతీయ వ్యక్తి మారుపేరు లేదా బిరుదు ఇంటర్నేషనల్ లెవెల్లో అనమాట. ఫస్ట్ అడాల్ఫ్ హిట్లర్, హిట్లర్ని ప్యూరర్ అని పిలుస్తారు, Führer. Next Muhammad Ali Jinnah, Quaid e Azam, Azam Jinnah, జా ఇక్కడ జా G. Next Benito Mussolini, Mussolini second dues. కొన్నిటికి కోడింగ్ పెట్టాను ఈజీగా గుర్తుండేలాగా, కొన్ని మామూలుగా ఉన్నాయి. బెనిటో ముస్సోలిని అంటే ముసుగు, డ్యూస్ ఉండిపోయాయి, కట్టవలసినవి ఫీజులు అయితేనో మొత్తం చెల్లించవలసినవి అయితేనో రెంట్ అయితేనో అన్ని డ్యూస్ అంటే కట్టేవి కదా, డ్యూ ఉండిపోయింది అంటాం, డ్యూస్ ఉండిపోయాయి కాబట్టి ముసుగేసుకుని కూర్చున్నాడు విచారంగా, అలా గుర్తుపెట్టుకోండి, ముసుగేసుకున్నాడు. Florence Nightingale, night lady with the lamp, night lamp కావాలి, నైట్ దీపం కావాలి కదా, night lamp, Florence Nightingale lamp. కొన్నిటి కోడింగ్ ఉంది, ఈజీగా చూడండి. కొన్ని టిక్స్ పెట్టినవి చదివితే చాలు, మిగతా పర్వాలేదు. Next William Shakespeare, Bard of Avon, Bard of Avon, Bartlett అంటే కథలు అంటాం కదా, ఇక్కడ చూడండి, అంటే స్టోరీస్ బార్గా ఉంటాయి, అంటే పెద్దవిగా ఉంటాయి. విలియం షేక్స్పియర్ కథలు బాగుంటాయి, బార్గా ఉంటాయి, పెద్దవిగా ఉంటాయి. So Bard of Avon. Zulfikar Ali Bhutto, Quaid e Awam, అవ్వ బుట్ట, అవ్వ బుట్ట పట్టుకుని బుట్ట తల మీద ఎత్తుకుని వెళ్తుంది అంటాం కదా. సో అవ్వ బుట్టలు ఎక్కువగా వాడుతుంది, బుట్ట బుట్ట తట్ట అంటాం కదా, Ali Bhutto Awam. Next Sheikh Mujibur Rahman, Bangabandhu, Sheikh Mujibur Rahman Bangabandhu. Napoleon Bonaparte, Bonaparte man of destiny, ఇది important. Man of destiny, destiny తలరాత, man of destiny Napoleon Bonaparte. Next Queen Elizabeth I, maiden queen, maiden queen అంట. నెక్స్ట్ ఇవి అంత ఇంపార్టెంట్ కాదు. నెక్స్ట్ చూడండి, Otto von Bismarck, man of blood and iron, బిస్మార్క్ని man of blood and iron అంటాం. అంటే అప్పుడు ఉద్యమాలు అవి జరిగాయి, యుద్ధాలు జరిగాయి కదా, అప్పుడు వచ్చిన పేర్లు ఇవి. Man of blood and iron Bismarck, blood Bismarck, ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ టెన్సింగ్ నార్కే, మంచు పులి అంటాం, టైగర్ ఆఫ్ స్నో అంటాం. టెన్సింగ్ అంటే ఇక్కడ టండ్రా ప్రాంతం గుర్తుపెట్టుకోండి, టెన్సింగ్ టాతో టండ్రా ప్రాంతంలో మంచు ఎక్కువ ఉంటుంది కదా, సో ఇగ్లూలు ఉంటాయి, మంచు పులి, tiger of snow Tenzing Norgay. Next Ho Chi Minh, uncle Ho, Ho Chi Minh Ho.
Next one Eisenhower, Earl of Warwick. Eisenhower గుర్తెట్టుకోండి చాలు. కింగ్ మేకర్, పేరంతా అవసరం లేదు. Eisenhower king maker. Eiffel Tower, Eiffel Tower అంటే హైట్గా ఉంటుంది కదా, సో రాజు కూర్చుంటాడు అనుకోండి. ఈఫిల్ టవర్ లాగా ఐసన్ హోవర్ని ఈఫిల్ టవర్ లాగా గుర్తుపెట్టుకుంటే కింగ్, రాజు గుర్తొస్తుంది. Next Walter Scott, wizard of the north, wizard of the north, ఉత్తర ప్రాంతానికి. Next Richard Cobden, apostle of free trade. Free trade, trade అంటే వ్యాపారం, బిజినెస్ అనమాట. సో రిచ్గా ఉండేవాళ్ళు ఎక్కువగా వ్యాపారం చేయడానికే ఇష్టపడతారు. రిచర్డ్ అంటే రిచ్ తీసుకున్నాను, ఇక్కడ ట్రేడ్ అంటే బిజినెస్ కాబట్టి apostle of free trade Richard. Henry Kissinger, desert camel, ఎడారిలో ఉండే ఒంటి లాంటి వాడు Henry Kissinger, Kissinger desert camel. Next ఇప్పుడు నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ అయిపోయింది, నేషనల్ లెవెల్లో వ్యక్తులు. జవహర్లాల్ నెహ్రూ చాచాజీ అంటే దేశంలో, భారతదేశంలో చాచాజీ, పండిత్జీ, నవభారత నిర్మాత అంటే మొట్టమొదటి పిఎం కదా, నవభారత నిర్మాత, నవభారత అభివృద్ధి వాస్తుశిల్పి డెవలప్మెంట్ కోసం. నెక్స్ట్ లాల్ బహదూర్ శాస్త్రి, శాస్త్రి కాబట్టి ఇక్కడ శాస్త్రీజీ, శాస్త్రీజీ శాంతి మనిషి, ఇతను గొడవలకు వెళ్ళేవాడు కాదనమాట, శాంతి మనిషి, మ్యాన్ ఆఫ్ పీస్ అంటాం అందుకే. ఇండియన్ లింకన్, అబ్రహాం లింకన్ లాగా Indian Lincoln. Next Chaudhary Charan Singh, రైతు బాంధవుడు, రైతు బాంధవుడు చౌదరి చరణ్ సింగ్. రైతుల పాదాలు కడిగినా తప్పు లేదు, వరి పండిస్తారు కాబట్టి అంటాం కదా. సో చరణ్ సింగ్, పాదాలు అంటే చరణాలు, చరణ్ సింగ్ రైతు బాంధవుడు. నెక్స్ట్ బాలగంగాధర్ తిలక్, భారత అశాంతి పిత, Lokmanya, lion of Maratha, Bengali tiger. అతివాదులు, ఇప్పుడు లాల్ బాల్ పాల్ ముగ్గురిని, లాలా లజపతిరాయ్, బాలగంగాధర్ తిలక్, పాల్, మొత్తం ముగ్గురిని కలిపి అతివాదులు అంటాం కదా. వీళ్ళు కొంచెం ఆవేశం ఎక్కువ అనమాట వీళ్ళకి, అందుకే అశాంతి పిత అంటాం. లాల్ బహదూర్ శాస్త్రి అయితే మితవాదులు, సో వాళ్ళకి ఆవేశం ఉండదు. ఇక్కడ ఆవేశం, కోపం ఎక్కువ, సో అశాంతి పిత అంటాం బాలగంగాధర్ తిలక్ని. వల్లభాయ్ పటేల్ ఉక్కు మనిషి అంటాం, బార్డోలి వీరుడు అంటాం, సర్దార్ అంటాం, ఇండియన్ బిస్మార్క్ అంటాం. ఓకే, పటేల్కు సర్దార్ బిరుదునిచ్చింది ఎవరంటే ఇంపార్టెంట్ గాంధీజీ గారు. నెక్స్ట్ ఇవి సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి ఎక్కువ అడిగారు. నెక్స్ట్ సరోజిని నాయుడు, భారత కోకిల, నైటింగేల్ ఆఫ్ ఇండియా, ఇండియా యొక్క కోకిల అనమాట. నైటింగేల్ అంటే కోయిల, so nightingale of India Sarojini Naidu. Next Mohan Das Karamchand Gandhi, Bapu, Mahatma, జాతిపిత, సెయింట్ ఆఫ్ సబర్మతి. గాంధీజీకి మహాత్మా బిరుదు ఎవరిచ్చారంటే ఠాగూర్ గారు, రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. ఇక్కడ చూడండి, గాంధీజీకి మహాత్మా బిరుదిచ్చింది ఠాగూర్ అయితే, ఠాగూర్ గారు గాంధీజీకి గురుదేవ్ బిరుదిచ్చారు. చూడండి, ఠాగూర్ గారు రివర్స్లో, గాంధీజీ గారు రివర్స్లో ఠాగూర్ గారికి గురుదేవ్ ఇచ్చారు. ఠాగూర్ గారు, రవీంద్రనాథ్ ఠాగూర్ గారు గాంధీజీని మహాత్మా అని పిలిచారు. ఓకే, ఇప్పుడు గాంధీజీ గారు ఠాగూర్ని గురుదేవ్ అని పిలిచారు. ఓకే, ఇలా యారో మార్క్స్ అయితే ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్, గాంధీజీని తొలిసారి జాతిపితగా పిలిచింది సుభాష్ చంద్రబోస్. జాతిపిత అని పిలిచింది సుభాష్ చంద్రబోస్ అయితే మహాత్మా అని పిలిచింది ఠాగూర్. లాలా లజపతి రాయ్ పంజాబ్ కేసరి, పంజాబ్ కేసరి అంటాం. లాలా భీమ్లా అన్న పాట ఉంటుంది కదా, అది పాడుకోండి. అప్పుడు పంజాబ్ కేసరి, కేసరి అంటే సింహం అనమాట. ఇక్కడ పంజాబ్ యొక్క సింహం లాలా లజపతి రాయ్. ఇక్కడ లాలా భీమ్లా అనేసి పవన్ కళ్యాణ్ గురించి ఉంటుంది కదా, సింహంలాగా, అలాగ లాలా పంజాబ్ కేసరి. నెక్స్ట్ చక్రవర్తులు రాజగోపాలాచారి రాజాజీ ఈజీగా గుర్తుంటుంది. Subhash Chandrabose Netaji, patriot of patriots. Next Rabindranath Tagore విశ్వకవి, గురుదేవ్. గురుదేవ్ బిరుదిచ్చింది గాంధీజీ అన్నాం కదా, సో కవి గురు. ఠాగూర్కు గురుదేవ్ బిరుదిచ్చింది గాంధీజీ. నెక్స్ట్ దాదాబాయి నౌరోజీ భారత అధికార ఇంగ్లాండు రాయబారి, భారతదేశ కురువృద్ధుడు అంటే grand old man of India ఎవరంటే దాదాబాయి నౌరోజీ. మదర్ తెరిసా దైవదూత అంటాము, సెయింట్ ఆఫ్ the gutters అంటాము, మదర్ అంటాం. Kamaraj king maker of India, కామరాజ్ని king maker of India అంటాం. జయప్రకాష్ నారాయణ్ని లోక్ నాయక్ అంటాం. సావర్కర్ని, వీడి సావర్కర్ని వీర్ అంటాం, వీర్ బిరుదు వీడి వీర్, సావర్కర్ని వీర్ అంటాం. నెక్స్ట్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని దేశరత్న అజాత శత్రువు అంటాం. అంటే మొట్టమొదటి ప్రెసిడెంట్ కాబట్టి ఈయన దేశరత్న అంటాము, అలాగే అజాత శత్రువు అంటాం. ఓకేనా? అజాత శత్రువు అంటే రాజకీయ నాయకులు ఎప్పుడూ శత్రువులే కాబట్టి ఎప్పటి నుంచో అజాత ఎప్పటికీ శత్రువు అన్నట్టుగా గుర్తుపెట్టుకోండి. అంటే ఈయన మంచివాడే మామూలుగా గుర్తుపెట్టుకోండి. దేశరత్న అజాత శత్రువు, దేశానికి రత్నం అంటే తొలి ప్రెసిడెంట్ కాబట్టి రత్నం లాంటి వాడని గుర్తుపెట్టుకోండి. బుద్ధుడు ఆసియా జ్యోతి, ఆసియా ఖండంలో జ్యోతి లాంటి వాడు. సిద్ధార్థుడు ఎనదర్ నేమ్ గౌతముడు, గౌతమ పినతల్లి గౌతమ్ పెంచింది కాబట్టి గౌతముడు. శాక్యముని అంటే మునిలాగా తపస్సులు చేశాడు కదా. తథాగతుడు అంటే ఆ గతి పట్టడానికి బయటకు వెళ్ళిపోయి ఆ గతి కల్పించుకున్నవాడు తనే, సో తథాగతుడు శాక్యముని. తర్వాత నెక్స్ట్ మేజర్ జనరల్ రాజేంద్రన్. ఏవి ఇంపార్టెంటో అవే చెప్తున్నాను. రాజేంద్రన్ స్పారో, స్పారో అని పిలుస్తాం. మేజర్ రాజేంద్రన్ని స్పారో అంటాము.
పిచ్చుకలాగా, general Rajendran. Next Annadurai Anna. Yellapragada Subbarao wizard of the wonder drug, అద్భుత ఔషధ సృష్టికి మంత్రగాడు అని సైన్స్లో వస్తుంది కదా. నెక్స్ట్ నండూరి రామ్మోహన్ రావు గారిని ఉత్తమ పురుష అంటాం. నండూరి వారి ఎంకి ఎప్పటికీ ఉత్తమమైందే కదా, సో ఉత్తమ పురుష. రఘుపతి వెంకయ్య కులపతి అంటాం, రఘుపతి కులపతి. Dhyan Chand hockey wizard, magician of hockey. హాకీలో ఇక్కడ చూడండి, హాకీలో మంచి పేరు తెచ్చుకున్నవాడు Dhyan Chand. So major Dhyan Chand hockey wizard, magician of hockey, రికార్డులు సృష్టించాడు హాకీలో. నెక్స్ట్ చూడండి, సునీల్ గవాస్కర్ సన్నీ అంటాం, లిటిల్ మాస్టర్ అంటాము. నెక్స్ట్ జేబీ కృపలాని ఆచార్య అంటాం. గుర్రం జాషువా నవయుగ కవి చక్రవర్తి. పిటి ఉషా గారిని వయోలి ఎక్స్ప్రెస్, అలాగే ఉడన్ పరి అంటాం. పుట్టన్న కెవింపు అంటాము. Next Milkha Singh flying Sikh, flying Sikh అంటాం మిల్కా సింగ్ని. పాలు తాగితే పైకి గెంతులేయొచ్చు, ఎగరొచ్చు, ఎనర్జీ వస్తుందని గుర్తుపెట్టుకోండి. Milkha Singh flying Sikh. Next Annie Besant, ఈవిడ ఐర్లాండ్ ఉక్కు మనిషి. ఐర్లాండ్ యొక్క ఇండియన్ ఉక్కు మనిషి ఏమో బిస్మార్క్. ఇక్కడ సర్దార్ వల్లభాయ్ పటేల్ చదివాం కదా, భారతదేశ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ అయితే ఇక్కడ ఐర్లాండ్ యొక్క ఉక్కు మనిషి అనిబిసెంట్ గారు. ఇందిరాగాంధీ భారతదేశ ఉక్కు మనిషి, ఐర్లాండ్ ఉక్కు మనిషి ఇక్కడ అనిబిసెంట్. ఇందిరాగాంధీ భారతదేశ ఉక్కు మనిషి. ఇక్కడ భారతదేశపు ఉక్కు మనిషి అని ఇక్కడ ఆప్షన్స్ని బట్టి పెట్టుకోవాలి. ఇక్కడ వల్లభాయ్ పటేల్ వస్తుంది. అలాగే జాతీయ నాయకుడు, అక్కడ జాతీయ నాయకుడు ఉక్కు మనిషిగా పిలువబడిన లేడీ ఎవరంటే ఇక్కడ ఇందిరాగాంధీ. లేడీ అడిగితే క్వశ్చన్ బట్టి ఆన్సర్ పెట్టండి. రాబర్ట్ క్లైవ్ ఆర్కాట్ వీరుడు అంటాం. Clive Urquhart, Clive Urquhart, Robert Clive Arcot వీరుడు. సిఎఫ్ ఆండ్రూస్ దీనబంధు, సిఎఫ్ ఆండ్రూస్ దీనబంధు అంటాం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, వాల్మీకి ఆది కవి అంటాము, రామాయణం రాశారు కదా ఆది కవి. Tipu Sultan tiger of Mysore, Mysore యొక్క tiger. Shahjahan prince of builders, buildings అనేకం కట్టించారు ఈయన. తాజ్మహల్ మొత్తం చాలా రకాల మంచి మంచి కట్టడాలు. సో జమా మసీద్ ఇవన్నీ బిల్డింగ్స్ కట్టాడు కాబట్టి prince of builders. Sourav Ganguly prince of Kolkata, Calcutta యొక్క prince. Salim Ali bird man of India, పక్షి శాస్త్రవేత్త అంటాం Salim Ali. Sachin Tendulkar the little master, చిన్నప్పటి నుంచి మాస్టర్గానే ఎదిగాడన్నట్టు గుర్తుపెట్టుకోండి, లిటిల్ మాస్టర్ సచిన్ టెండూల్కర్. నాగార్జునుడు ఇండియన్ ఐన్స్టీన్, ఇండియన్ యొక్క భారతదేశపు ఐన్స్టీన్ అని నాగార్జునుడు, ఆచార్య నాగార్జునుడు అంటాం.
Kalidasa Shakespeare of India, India యొక్క షేక్స్పియర్. లార్డ్ రిప్పన్ స్థానిక స్వపరిపాలనా సంస్థల పితామహుడు. గ్రామాల్లో స్థానిక స్వపరిపాలనా సంస్థల పితామహుడు లార్డ్ రిప్పన్. లతా మంగేష్కర్ స్వరకోకిల. కర్పూరి ఠాకూర్, బీహార్లోని కర్పూరి ఠాకూర్ని జననాయక అంటాం. నెక్స్ట్ జైనులుద్దీన్, జైనుల్ అబ్దీన్ అక్బర్ ఆఫ్ కాశ్మీర్, కాశ్మీర్ యొక్క అక్బర్ అంటాం. Amir Khusro parrot of India, కుశలమడిగే చిలక. రండి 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 దయచేయండి అనే సాంగ్ ఉంటుంది చూడండి చిరంజీవిది. సో అమీర్ ఖుస్రో కుశలమడిగే చిలక, ప్యారెట్, ప్యారెట్ కాబట్టి ప్యారెట్ ఆఫ్ ఇండియా. ఖుస్రో అంటే కుశలం. అశుతోష్ ముఖర్జీ బెంగాల్ కేసరి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, బాబర్ స్వీయ చరిత్రల రారాజు. స్వీయ చరిత్ర అంటే ఆటోబయోగ్రఫీల రారాజు అనమాట, ప్రిన్స్ ఆఫ్ ఆటోబయోగ్రఫీ. చాణక్యుడు మాక్యవెల్లి ఆఫ్ ఇండియా. ఇక్కడ Dayananda Saraswati Martin Luther of India. Mandiraj Govind Phalke అంటే grand father of Indian films, అలాగే ఫాదర్ ఆఫ్ ఇండియన్ సినిమా అనేసి మండిరాజ్ గోవింద్ ఫాల్కే అంటాం. నెక్స్ట్ ఇక్కడ ఇండియా పేరుతో వస్తాయి. సర్దార్ వల్లభాయ్ పటేల్ని ఇండియన్ బిస్మార్క్ అంటాం. కోడి రామ్మూర్తి ఇండియన్ హెర్క్యులస్ అంటాం, ఇండియన్ పేరుతో వస్తాయి. ఆచార్య నాగార్జునుడు ఇండియన్ ఐన్స్టీన్ అంటాం. కొన్ని ఆల్రెడీ వచ్చినవి ఇవి. కనిష్కుడు ఇండియన్ సీజర్ అంటాము. Next Swami Dayananda Saraswati Indian Luther, Indian Luther అంటాము. సముద్రగుప్తుడు ఇండియన్ నెపోలియన్, అలాగే కవిరాజు అంటాం. కాళిదాస్ గారిని ఇండియన్ షేక్స్పియర్ అంటాం, కవితలు. లాల్ బహదూర్ శాస్త్రి ఇండియన్ లింకన్ అంటాం. APJ Abdul Kalam missile man of India. Sarojini Naidu Indian Toru Dutt, అలాగే నైటింగేల్ ఆఫ్ ఇండియా. అమీర్ ఖుస్రు చదివాం కదా, ప్యారెట్ ఆఫ్ ఇండియా. ఇక్కడ గాంధీ పేరుతో వస్తాయి చూడండి. ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ సరిహద్దు గాంధీ, ఫ్రాంటియర్ గాంధీ. అలాగే Martin Luther King American Gandhi important. Vavilala Gopalakrishnayya Andhra Gandhi, Andhra యొక్క ఆంధ్ర రాష్ట్రం, మన రాష్ట్రం. జమలాపురం కేశవరావు తెలంగాణ సరిహద్దు గాంధీ, జమలాపురం కేశవరావు. మండలి వెంకట కృష్ణారావు దివిసీమ గాంధీ. నెల్సన్ మండేలా దక్షిణాఫ్రికా గాంధీ. ఆఫ్రికాలో ఎండలు మండిపోతూ ఉంటాయి. ఆఫ్రికా భూమధ్యరేఖకు దగ్గరగా ఉంటుంది కదా, సో ఎండలు మండిపోతూ ఉంటాయి కాబట్టి మండేలా, మండేలా ఆఫ్రికా, దక్షిణాఫ్రికా Gandhi, Nelson Mandela. Next last page.
దుగ్గిరాల గోపాలకృష్ణయ్య ఆంధ్రరత్న అంటాం. దుగ్గిరాల రాళ్ళు రత్నాలు, రాళ్ళు రత్నాలు, దుగ్గిరాల ఆంధ్రరత్న. టంగుటూరి ప్రకాశం ఆంధ్ర కేసరి, ప్రకాశం కేసరి. ఓకే, ప్రకాశం కేసరి. దండమూడి రాజగోపాలాచారి ఆంధ్ర భీమ. భీముడి యొక్క దండచేతులు చాలా లావుగా బలంగా ఉంటాయి. సో భీమ దండచేతులు, దండమూడి రాజగోపాలాచారి ఆంధ్ర భీమ. శ్రీకృష్ణదేవరాయలు ఆంధ్ర భోజుడు, సాహితీ సమరాంగ సార్వభౌముడు, యవ్వన రాజ్య స్థాపనాచార్యుడు. అంటే చిన్నతనంలోనే రాజ్యాన్ని స్థాపించినోడు, యవ్వన రాజ్య స్థాపనాచార్యుడు. తర్వాత మాడపాటి హనుమంతరావు ఆంధ్ర పితామహుడు. నెక్స్ట్ న్యాపతి సుబ్బారావు ఆంధ్ర భీష్మ. అంటే న్యాయం ఎక్కువ, భీష్ముడు ఎప్పుడు న్యాయంగానే ఉంటాడు. సో న్యాయం ఎక్కువ, ఆంధ్ర భీష్మ న్యాపతి సుబ్బారావు. దుర్గాబాయి దేశ్ముఖ్ ఆంధ్ర మహిళ. పర్వతనేని వీరయ్య చౌదరి ఆంధ్ర శివాజీ. శివాజీకి వీరత్వం ఎక్కువ, వీరయ్య చౌదరి శివాజీ. గాడిచెర్ల హరిసర్వోత్తమరావు ఆంధ్ర తిలక్, ఆంధ్రోద్యమ నాయక. అంటే గాడిద మీద కూర్చోబెట్టి నామం బొట్లు, తిలకంతో నామం బొట్లు పెడతారు కదా. సో గాడిచెర్ల హరిసర్ అంటే అవమానించేటప్పుడు గాడిచెర్ల హరిసర్వోత్తమరావు ఆంధ్ర తిలక్. వేమన ఆంధ్ర కబీరు లూసియన్. జొన్నవిత్తుల శేషగిరిరావు ఆంధ్ర గంధర్వ. పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారు ఆంధ్ర షేక్స్పియర్, ఆంధ్ర యొక్క షేక్స్పియర్, అభినవ కాళిదాసు, చాలా ఇంపార్టెంట్ ఇది పానుగంటి లక్ష్మీ నరసింహారావు. వావికొలను సుబ్బారావు ఆంధ్ర వాల్మీకి, వావికొలను వాల్మీకి. పొట్టి శ్రీరాములు గారు ఆంధ్ర రాష్ట్ర పిత, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం కోసం పోరాడి చనిపోయారు కూడా. సో అమరజీవి, ఇతను ఎప్పుడు బతికే ఉంటారు అంటే మన మనసుల్లో అమరజీవి ఆంధ్ర రాష్ట్ర పిత. కందుకూరి వీరేశలింగం ఆంధ్ర వైతాళికుడు, ప్రజాకవి, రావు బహదూరు, గద్య తిక్కన, దక్షిణ భారత విద్యాసాగరుడు. కందుకూరి వీరేశలింగం గారి బిరుదులు ఎక్కువ. నెక్స్ట్ దేవులపల్లి కృష్ణశాస్త్రి ఆంధ్ర షెల్లి అని పిలుస్తారు. కొమర్రాజు లక్ష్మణరావు ఆంధ్ర చరిత్ర పరిశోధక పితామహుడు, గ్రంథాలయ ఉద్యమ పితామహుడు. ఇది ఇంపార్టెంట్, గ్రంథాలయ ఉద్యమ పితామహుడు కొమర్రాజు లక్ష్మీ నరసింహరావు. అల్లసాని పెద్దన ఆంధ్ర కవిత పితామహుడు. నెక్స్ట్ పితామహులుంది లాస్ట్. మోహన్ దాస్ కరంచంద్ గాంధీ జాతిపిత గాంధీజీ గారు, దిగ్జ్ఞాగుడు, భారత తర్కశాస్త్ర పిత. కందుకూరి వీరేశలింగం ఆంధ్ర పునర్వివాహ పితామహుడు. అంటే చనిపోయిన వాళ్ళకి మళ్ళీ, అంటే భర్త చనిపోయిన విధవరాళ్లకు మళ్ళీ వివాహం జరిపిస్తారు కదా, సో వితంతు పునర్వివాహం అంటాం అవి. దాన్నే మనం ఆంధ్ర పునర్వివాహ పితామహుడు కందుకూరి వీరేశలింగం. కల్లూరి సుబ్బారావు రాయలసీమ పితామహుడు. సీమ కళ్ళు అంటాం కదా, సీమ కళ్ళు బాగుంటుంది, సో రాయలసీమ కళ్ళు.
అలా గుర్తుపెట్టుకోండి అంతే. షేక్ నాజర్ బుర్ర కథ పితామహుడు. బుర్ర షేక్ అయిపోద్ది, ఇవన్నీ చదువుతూ ఉంటే బుర్ర షేక్ అయిపోతుంది కదా. సో బుర్ర షేక్, షేక్ నాజర్ బుర్ర కథ పితామహుడు. కొమర్రాజు లక్ష్మణరావు ఆంధ్ర చరిత్ర పరిశోధక పితామహుడు, గ్రంథాలయోద్యమ పితామహుడు. వల్లభాయ్ పటేల్ అఖిల భారత సర్వీసుల పితామహుడు. సర్వే పట్టాలు లేదా పట్టాల సర్వేలు, సర్వే పట్టాలు తీసుకురా అంటాం కదా, సో పట్టాలు పేపర్లు అన్నమాట. అఖిల భారత సర్వీసుల పితామహుడు వల్లభాయ్ పటేల్ పట్టాలన్నాను. రాజా రామ్మోహన్ రాయ్ పునరుజ్జీవన, భారతదేశ పునరుజ్జీవన పితామహుడు. నెక్స్ట్ ధర్మవరపు కృష్ణమాచార్యులు ఆంధ్ర నాటక పితామహుడు, డ్రామాలు, స్కిట్స్ అన్నమాట. ఆచార్య ఎన్జి రంగ రైతు ఉద్యమ పితామహుడు. వ్యవసాయ రంగం అని గుర్తుపెట్టుకోండి, రైతులంటే వ్యవసాయం కాబట్టి వ్యవసాయ రంగం రంగా, ఎన్జి రంగా రైతు ఉద్యమ పితామహుడు. పొట్టి శ్రీరాములు ఆంధ్ర రాష్ట్ర పితామహులు. నెక్స్ట్ బాలగంగాధర్ తిలక్ అశాంతి పితామహుడు, ఆల్రెడీ వచ్చినవి టిక్ చేయలేదు. ఆదిభట్ల నారాయణదాసు హరికథా పితామహుడు. గిడుగు రామ్మూర్తి వ్యవహారిక భాషోద్యమ పితామహుడు, వ్యవహారిక భాషకి ఉద్యమానికి పితామహుడు. వ్యవహారిక భాషలో ఎక్కువ రచనలు చేసి ఒక ఉద్యమాన్ని సృష్టించాడు గిడుగు రామ్మూర్తి. మాడపాటి హనుమంతరావు ఆంధ్ర పితామహుడు. అన్నమయ్య పద కవితా పితామహుడు, చాలా కవితలు రాశాడు, సంకీర్తనలు రాశాడు కాబట్టి అన్నమయ్యని పద కవితా పితామహుడు అంటాం. అల్లసాని పెద్దన ఆంధ్ర కవితా పితామహుడు. జయశంకర్ తెలంగాణ జాతిపిత. ఓకేనా? ఇలాగ ఈ పేజీ వరకు. ఇంకా పేజెస్ అనేవి వాట్సాప్లో చేయను, వీలైతే ఈ బుక్స్ మ్యాక్సిమం తీసేసుకోండి, చాలా బాగుంది బుక్. ప్రాక్టీస్ బిట్స్ కూడా వేరే బుక్ ఉంది. ఓకేనా? ఇవి నేను 15th లైవ్లో అడుగుతాను. ఓకేనా? Thank you.